ఈరోజు విజేఎఫ్ press club లో పాత్రికేయ సమావేశంలో Telugu sakthi అధ్యక్షుడు BV Ram మాజీ IT minister Gudivada అమర్నాథ్ను ఎద్దేవా చేస్తూ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేసే స్థాయి కోడిగుడ్ల శాఖ మాజీ మంత్రి అమర్కు లేదని, నిజంగా అమర్కు చిత్తశుద్ధి ఉంటే తనతో చర్చకు రావాలని సవాల్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఉత్తరాంధ్రపై సవతి ప్రేమ చూపిస్తున్నారని అమర్ వ్యాఖ్యల్ని తప్పుపట్టారు. నిజంగా చంద్రబాబు ఉత్తరాంధ్రపై సవతి ప్రేమ చూపించి ఉంటే ఉత్తరాంధ్ర ప్రజలు 34 అసెంబ్లీ స్థానాలకు గాను 32 స్థానాలను కట్టబెట్టి ఉండేవారు కాదని అన్నారు. అదేవిధంగా గుడివాడ అమర్పై పల్లా శ్రీనివాసరావు పోటీ చేసి 95,000 ఓట్లతో గెలుపొంది రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో విజయం సాధించారని అన్నారు. మరొకవైపు రాష్ట్రంలో వైసీపీ పోటీ చేసిన 175 స్థానాల అభ్యర్థులలో అత్యంత ఘోరమైన ఓటమి పాలైన అమర్ ఆ 175 మందిలో చివరివాడిగా నిలిచాడని ఎద్దేవా చేశారు. గతంలో జిల్లాకు ఒక విమానాశ్రయం నిర్మిస్తామని ప్రగల్భాలు పలికిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు పనికిరాడని గ్రహించిన ప్రజలు దారుణాతి దారుణంగా చీకొట్టారని అన్నారు. అయినప్పటికీ సిగ్గు లేకుండా అమర్ ఏ మొహం పెట్టుకుని చంద్రబాబు నాయుడిని విమర్శిస్తున్నారని ప్రశ్నించారు. ఈ సమావేశంలో TDP 14వ వార్డు అధ్యక్షుడు పివి వసంతరావు, బొల్లినేని వెంకటేశ్వరరావు, ఆడారి ఉమాశంకర్, సందిరెడ్డి మురళీ మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
నేడు ఈ press meet పెట్టడం ముఖ్య ఉద్దేశం, ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర పర్యటన, అలాగే నిన్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ చంద్రబాబు పైన లేనిపోయిన అవాకులు చవాకులు పేలినందుకు ముఖ్య ఉద్దేశం press meet ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నిజంగా గుడివాడ అమర్నాథ్ కానీ వైసీపీ పార్టీ కానీ చంద్రబాబును విమర్శించే స్థాయి మీకు కాదే కాదని మనం చేస్తున్నాను. ముఖ్యంగా అమర్నాథ్ ఓ బచ్చా, మరి IT పరిశ్రమ శాఖ మంత్రిగా ఉండి అసలు ఏ పరిశ్రమ తెచ్చారో అడుగుతున్నాను. ఈరోజు ఏదో చంద్రబాబు పైన ఏదో ఉత్తరాంధ్ర పైన నాకు సవితి ప్రేమ ఉందని చెప్పి మాట్లాడుతున్నావు. అసలు ఆ మాటని ఎలాగొచ్చిందో అర్థం కావట్లేదు. ఉత్తరాంధ్రలో 34 స్థానాలు ఉంటే 32 స్థానాలు ప్రజలు TDP కి, కూటమికి, బీజేపీకి, janasena కి మద్దతు పలికారు. వైసీపీ ఘోరాతి ఘోరాత్మంగా ఓడించారు. ఏదైతే మూడు రాజధానులు మొదటి నుంచి అన్నారో మేము మొదటి వ్యతిరేకిస్తూ వచ్చాం మూడు రాజధానుల పైన. మరి ఈవేళ నిజంగా వైకాపాలో ఎవరైతే లాస్ట్ ఎమ్మెల్యే ఎవరంటే అమర్నాథ్, 175 మందిలో చివరిగా అంత భారీ మూలంతో ఓడిపోయావు పల్లా శ్రీనివాస స్థితుల పైన. మరి ఈరోజు నువ్వు మాట్లాడుతుంటే ఏదో దెయ్యాలు వేదాలు చెప్పినట్టుంది. నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రేపు ఇదే విజిఎఫ్లో 11 గంటలకి తేల్చుకుందామని అడుగుతున్నాను. మీ జగన్ ఏం చేశారో మా చంద్రబాబు ఏం చేశారు. ఎందుకంటే నువ్వు మాయమాటలు చెప్పమాక, నువ్వు నిజంగా ఉత్తరాంధ్ర బిడ్డ అయితే రా చూసుకుందాం, ఇదే విధంగా చూసుకుందాం.